హాయ్ అండి, welcome to at the rate Sweety Sahasra vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన channel at the rate Sweety Sahasra వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకి అద్దరిపోయే పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కాక పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పచ్చట్లో పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలిదిప్పుతూ ప పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి పచ్చట్లోకి. చూసారా, ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి పల్లీలు అనేది. ఇంకా తర్వాత అదే కళాయిలోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కాక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న పచ్చిమిర్చి కనుక మంట ఎక్కువగా ఉంటే పచ్చిమిర్చి కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అలాగే మంట తక్కువగా ఉంటే పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇక్కడ మేము ఉండే యూకేలో పచ్చిమిర్చి అనేది అంత మంటగా ఉండవండి. అందుకే నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి పచ్చడి అంటే కొంచెం ఘాటుగా కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది పచ్చిమిర్చి అనేది. అలాగైతే తీసుకోండి. కొంతమంది ఇంట్లో ఎన్ని వంటలు చేసినా కానీ ఎన్ని రకాలు చేసినా కానీ వాళ్ళ చూపు మాత్రం పచ్చడి మీదకే వెళ్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మనకు పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. నేనైతే ప్లేట్లో తీసి పక్కన పెట్టేశాను. ఇంకా అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసి ఇప్పుడు మనం టమాటాలు అయితే మగ్గబెట్టుకోవాలండి. టమాటాలు ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలదిప్పుకుంటూ మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మాత్రం త్వరగా మగ్గిపోతాయి టమాటాలు అనేది. టమాటా ఎంత బాగా మగ్గితే పచ్చడి అనేది అంత టేస్ట్ వస్తుంది. ఈ పచ్చడి కనుక మీకు ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు కానీ చేదుగా అనిపించినప్పుడు కానీ ఈ పచ్చడి చేసుకొని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువ మాత్రం తినరండి. చూసారుగా, ఇక్కడ టమాటాలు అయితే కొంచెం మగ్గిపోయాయి. ఇందులోకి నేను నాలుగు వెల్లుల్లి, కొంచెం చింతపండు, తర్వాత చిటికెడు పసుపు వేస్తున్నానండి. తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి టమాటా పచ్చడిలోకి. తర్వాత మొత్తాన్ని ఇట్లా అయితే కలదిప్పుకోండి.
ఈ పచ్చడి రెసిపీ అనేది ఇప్పుడిప్పుడే కొత్తగా వంటలు నేర్చుకున్న వాళ్ళే ట్రై చేసినా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మనకి ఇక్కడ టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనైతే పెట్టుకుందాము. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా అయితే రెడీ అయిపోయాయి. వీటన్నిటిని చల్లార చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి పల్లీలు అయితే తీసుకుందాము. తీసుకొని ఇట్లా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టమాటా అయితే వేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఏ రెసిపీలోకైనా సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సాల్ట్ సరిపోకపోతే దాని టేస్టే మారిపోతుంది. చూసారుగా, ఇక్కడ మనం పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. వేరే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఆయిల్ వేడెక్కాక ఇట్లా తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి మగ్గనివ్వాలి కొంచెం. మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే కళాయిలోకి అయితే వేసుకోవాలి. వేసుకుని ఇలా కలదిప్పుకోవాలి. ఇక్కడ ఒకసారి మీరు సాల్ట్ టేస్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ అనేది వేసుకోండి. ఇంకా మనకి అంతేనండి, అదిరిపోయే పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన channel at the rate sweety Sahasra వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.